తమ ఉద్యోగం కల్పన కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతో చలమాడుకుంది చలగాటవాడింది గత ప్రభుత్వం సంతలో పశువులను అమ్మినట్టుగా పోస్టులు మంత్రి గారి దృష్టిలో ఉందని అనుకుంటున్నాను పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పీనట్ ఏందే ఒక డిప్యూటీ కలెక్టర్ పోస్టు రెండున్నర కోట్లు మాత్రమే ఒక డిఎస్సి పోస్టు కోటి ఉన్నారు మాత్రమే ఒక నూట యాభై కోట్లే పాపం మా వాడికి ఏముందా ఇది పెద్ద పెద్ద వేల కోట్లు దోసుకున్నాడు ఇది లెక్కలేదు కాదు అందువల్ల కానీ పేద విద్యార్థుల జీవితాలతో చల్లగా ఉంటారు నూట అరవై రెండు పోస్టులకి గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు నోటిఫికేషన్ ఇస్తే ప్రభుత్వం మారాక ఆయన పబ్లిక్ సర్వీస్ కమిషన్ని సొంత లాగా వాడుతున్నాడు అక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు పెట్టాడు గౌతమ్ సహాయం చైర్మన్గా పెట్టాడు తను చెప్పినట్టుగా ఆడించాడు మూల్యాంకనంలో ఏదైతే ఉందో అత్యధిక మార్కులు వచ్చిన వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు సార్ వాళ్ళకు ఉద్యోగాలు రాలే ఎంట్రీలో మాత్రం టాప్ మార్క్ ర్యాంకింగ్ ఇచ్చారు దానివల్ల బీసీ ఎస్సీలకు చాలా నష్టం జరిగింది బీసీ ఎస్సీ ఎస్సీలకు చాలా నష్టం జరిగింది మేము అడుగుతా ఉన్నాం హైకోర్టు చెప్పింది మూల్యాంకనం చేసి కొత్తగా మీరు నిర్ణయం చేయమన్నారు హాయ్ల్యాండ్లో కూర్చొని నిర్ణయాలు చేశారు దాన్ని ప్రకటించలే ప్రకటించకుండా హైకోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చారు దాని ద్వారా మరలా మూల్యాంకనం ఎస్ఆర్ కాలేజీలో కూర్చొని మళ్ళా మూల్యాంకనం చేశారు రెండు సార్లు దాని ద్వారా తనకు ఎవరైతే డబ్బులు ఇచ్చారో తమ ప్రాబల్యం కలిగిన వాళ్ళకి తమ అనుమాయిలకి పదలు కట్టబెట్టడం కోసం భారీ కార్యక్రమం చేశారు దీనివల్ల గందరగోళం వచ్చింది నూట అరవై మందికి పోస్టులు ఇచ్చేశారు తాంబోళాలు ఇచ్చాం తన్నుకు చావుడి అన్నట్టుగా ఆయన కార్యక్రమం ఇవాళ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు ఇవాళ కోర్టు జ్యుడిషియర్లో ఉన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే న్యాయం చేయాలి నిరుద్యోగులను న్యాయం చేయాలి అసలే పోస్టులు తక్కువ గ్రూప్ టూలో కూడా అదే జరిగింది మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష గ్రూప్ టూలు కూడా సేమ్ అదే పరిస్థితి వచ్చింది గ్రూప్ వన్లో ఎలా జరిగిందో గ్రూప్ టూలో కూడా అదే జరిగింది భారీ ఎత్తున చేతులు మారింది డబ్బులు